ముందుగా దేవాది దేవుని వందనాలు తెలియజేస్తూ కూడొచ్చిన మా మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గడిచిన వారం మనం మాట్లాడుకున్న అంశం ఏంటండి? ఎఫెసీలు ఎఫెసీల ఎఫెసీ సంఘం గురించి దేవాది దేవుడు మనకి తెలియజేయడం జరిగింది ప్రియులారా. అయితే ఈ రోజున మన రెండవ సంఘం గురించి మనం చూసుకున్నట్లయితే నూతన నిబంధనలోని రెండవ సంఘాన్ని దేవుడు మనకి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. రెండో సంఘం మనం చూసుకున్నట్లయితే స్ముర్న అని స్ముర్న అనే సంఘం గురించి దేవుడు దేవుడు మనతో ఈ రోజున మాట్లాడుతున్నాడు ప్రియులారా. అయితే దేవుడు మాట్లాడుతున్న మాటలు బట్టి నువ్వు నీకు నాకేం రావాలో తెలుసా ప్రియులారా? ధైర్యము నీకు నాకు రావాలా, ధైర్యము నీకు నాకు రావాలి ప్రియులారా. దేవుని యందు విశ్వాసంతో ఉంటున్న మనకి దేవుని మాటలు వింటున్నప్పుడు నీకు నాకు కూడా ధైర్యం తెచ్చుకుని ముందుకెళ్ళే ప్రయత్నం నువ్వు నేను చేయాలి ప్రియులారా. అయితే the city of Smyrna అంటే దేవుడు దేవుణ్ణి ఏంటని పోలుస్తున్నాడు తెలుసా ప్రియులారా? ఈ స్ముర్న సంఘాన్ని ఏ విధంగా పోలుస్తున్నాడు తెలుసా ప్రియులారా? గడిచిన వారం నేను చెప్పాను, ఏడు సంఘాలు కూడా ఏడు పట్టణాలని చెప్పి నువ్వు నేను మాట్లాడుకున్నాం ప్రియులారా. ఏడు పట్టణాలతో దేవుడు చెప్తున్న మాటలు ఏంటో తెలుసా ప్రియులారా? ఈ ఏడు పట్టణాలను కూడా ఏడు సంఘాలుగా మార్చిన దేవుడమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క ఈ స్ముర్న సంఘం యొక్క గొప్పతనం మనం చూసుకున్నట్లయితే ఆనాడు ఏంటో ఆనాడు మనం చూసుకున్నట్లయితే ఆనాడు ఈ స్ముర్న పట్టణం అనేది ఏ రీతిగా ఉంటుందో తెలుసా ప్రియురా? మహా సౌందర్యం కలిగిందంట ప్రియురా. మహా సౌందర్యం కలిగింది, చాలా అందమైన ప్రదేశము. అక్కడ అనేకమైన ఆసియాలోనే ఇది ఆరంభం కలిగిన పట్టణం ప్రియురా. ఆరంభం గల పట్టణాన్ని మనం చూసుకున్నట్లయితే ఒక మనిషి తన యొక్క సౌందర్యాన్ని కానీ ఐశ్వర్యం కానీ దేని బట్టి చూపించుకుంటాడో తెలుసా ప్రియురా? కొంతమంది ధనం ద్వారా, కొంతమంది బంగారం ద్వారా, లేకపోతే శరీరం మీద ఉన్న బంగారం ద్వారా, తన యొక్క ఆభరణం ద్వారా తన యొక్క ఐశ్వర్యాన్ని చూపించుకుంటారు ప్రియురా. అటువంటి ఆసియా ఖండ ఆసియా ఖండానికి ఇది ఏంటో తెలుసా ప్రియురా? ఈ పట్టణం ఒక ఆరంభం లాగా, ఒక ఆభరణం లాగా దేవుడు దాన్ని చేశాడని చెప్పి వాక్య భాగాలు మనకి తెలియజేస్తున్నాడు ప్రియురా. ఈ స్ముర్న అనడానికి మనం చూసుకున్నట్లయితే ఈ స్ముర్న పట్టణం ఆసియాలోనే రెండవ పెద్ద పట్టణంగా రూపుదించింది ప్రియురా. రూపుదించుకున్న ఈ పట్టణము స్ముర్న అనేది ఆసియాలోనే పెద్ద పట్టణంగా, రెండవ పెద్ద పట్టణంగా ఈ స్ముర్న పట్టణము మనకు తెలియజేస్తుంది ప్రియురా. మొదటిది ఐశ్వర్యం గలది, రెండవది ఆసియాలోనే పెద్ద రెండో పట్టణము, ధనవంతులు కలిగిన పట్టణం ప్రియురా. ఇది ఆసియా ఖండానికి ఆభరణం కలిగిన పట్టణం వల్ల నువ్వు నేను చూసుకుంటాం ప్రియురా. ఈ పట్టణంలోని శిల్ప శిల్పులకు ప్రత్యేకత ఉంటుంది ప్రియురా. శిల్పాలు చెక్కే వారికి ఈ పట్టణము స్ముర్న పట్టణము ప్రత్యేకత గాంచిందని చెప్పి నువ్వు నేను తెలుసుకోవాలి. అంతేకాదు కానీ ఆ వ్యాపారంలోనూ ఆర్థికంగా గాను దినదినం కూడా అభివృద్ధి చెందుతున్న ఈ స్ముర్న పట్టణం ప్రియురా ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది.
ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది, ఐశ్వర్యంతో అభివృద్ధి చెందుతుంది, దినదినము కూడా వ్యాపార రంగంలో కూడా అభివృద్ధి చెందుతుంది ప్రియులారా. అంతేకాదు కానీ సముద్ర తీరానికి ఒక ఓడరేవు ఈ పట్టణంలోనే అతిపెద్ద ఓడరేవు ఉన్నట్టుగా వాక్య భాగాలు కాదు కానీ ఇతర ఇతర లేకపోతే లోకంలో మనకి తెలుస్తుంది ప్రియులారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మొదటిది ఏంటంటే స్వర్ణ పట్టణము. ఏంటంటే పట్టణం చదువుకున్నాం తెలుసా ప్రియులారా? సౌందర్యం కలిగిందని చెప్పి తెలుసుకున్నాం. రెండవదిగా ఈ పట్టణము ఆసియా ఖండానికి ఒక ఆర్బన్ ఆర్భరణములాగా మనకు కనబడుతుందని తెలుసుకున్నాం. అదేవిధంగా శిల్పులకు ప్రత్యేకతగాంచిందని తెలుసు చెప్పుకున్నాం. వ్యాపారంలోనూ ఆర్థికంగాను దినదినం అభివృద్ధి చెందుతుందని చెప్పి నువ్వు నేను తెలుసుకుంటున్నాం ప్రియులారా. అంతేకాదు కానీ ఈ సంఘము లేకపోతే ఈ పట్టణము, ఈ స్మరణ పట్టణంలో రాజకీయంగా కూడా నిరంతరం కూడా కొనసాగుతున్న పట్టణం అమ్మ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రాజకీయంగా కూడా దినదినం కూడా ఈ పట్టణం కొనసాగుతున్న పట్టణం అమ్మ. ఆ రాజకీయంగా కూడా లేకపోతే కైసరు తన రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు రాజుగా ఒక అన్ని ఉన్నతమైన అధికారిగా అక్కడ పరిపాలించడాన్ని మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం ప్రియురా. అట్టి పరిస్థితులు ఉంటున్న ఈ సంఘంతో దేవుడు చెబుతున్న మాటలేంటో తెలుసా ప్రియురా? అటువంటి సంఘం ద్వారా దేవుడు అటువంటి సంఘం, అటువంటి పట్టణంలో ఉన్న సంఘానికి దేవుడు చెప్తున్న మాటలు ఈనాడు నీకు నాకు దేవుడు చెప్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ రోజున దేవుడు ఈ రోజున మీతో మాతో మాట్లాడుతున్న చెబుతున్న మాటలు ఏంటో తెలుసా ప్రియురా? ఆనాడు ఆనాడు స్మరణ సంఘంతో చెబుతున్న మాటలే నీకు నాకు దేవుడు చెప్తున్నాడు ప్రియురా. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి పదకొండు వచనాల్లో మనం చూసినట్లయితే అక్కడ కనబడుతుంది ప్రియురా. అక్కడ రాయబడిన మాటలు ఈ విధంగా ఉన్నాయి. స్మరణలో ఉన్న సంఘము దూతకు ఎలాగో రాయము, మొదటి వారును కడబడిన వాడు ఉండి మృత్యువునై మరలా బ్రతికిన వాడు చెబుతున్న సంగతులు ఏమనగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. స్వర్ణంలో ఉన్న దేవుడు స్వర్ణ సంఘానికి దేవుడు ఏమ ఏ రీతిగా చెప్తున్నాడు తెలుసా ప్రియురా? ఆ సంఘంతో చెప్తున్న మాట ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో రాయబడిన మాట, నేను మొదటి వాడును కడబడిన వాడై ఉండి మృత్యుడై మరలా బ్రతికిన వాడని చెప్తున్నాడు ప్రియురా. నేను చెబుతున్న సంగతులు ఏమనగా ఆయన తను ఏ రీతిగా పరిచయం చేసుకుంటున్నాడు తెలుసా ప్రియురా? I am the first one, నేను మొదటి వాడును, నేను కడపటి వాడును, మొదటి వాడును, లేకపోతే మొదటి వాడును నేనే కడపటి వాడును అని చెప్తున్నాడు తెలుసా ప్రియురా. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానో తెలుసా ప్రియురా? ఏ రీతిగా ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా ప్రియురా? అక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా ప్రియురా? అక్కడ రాజకీయంగా కూడా ఎవరు పరిపాలిస్తున్నారో తెలుసా ప్రియురా? కైసరు, లేకపోతే కైసరు సీజర్ పరిపాలిస్తున్నట్టుగా నీకు నాకు కనబడుతుంది ప్రియురా. అక్కడ మన రాజ్యంలో చూసుకున్నట్లయితే తొంభై శాతం మంది అన్ని జనులు, అనగా కైసరే దేవుడు, కైసరే రాజు, కైసరే ఉన్నతమైన అధికారం అని చెప్పి తాను తప్ప వేరొకడు ఉండకూడదని చెప్పిన ఆ పరిపాలనలో, కైసరు పరిపాలనలో దేవుడు, కైసరు పరిపాలనలో ఆ జనం తొంభై శాతం మంది ఉంటే ఈ పది శాతం మంది సంఘంగా స్వర్ణ సంఘంలో ఉంటున్న ఈ ప్రజలతో దేవుడు చెప్తున్న మాట, I am the first one, నేను మొదటి వాడును. ఎందుకు ఈ మాట దేవుడు ఎందుకు చెప్తున్నాడు తెలుసా ప్రియురా? నేను వారికంటే ముందు ఉన్న వాడనయ్యా అని చెప్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నేను కైసరు కంటే ముందు ఉన్నవాడిని అని చెప్పి దేవుడు తను తాను పరిచయం చేసుకుంటున్నాడు ప్రియురా. ఈ మాట ఎక్కడ రాయబడి ఉంటుందో తెలుసా ప్రియురా? యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం ఎనిమిదవ ఎనిమిదవ వచనంలో మనం చదువుకున్నట్లయితే, యెషయా నలభై నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో రెండో భాగం మనం చదువుకున్నట్లయితే, నేను మొదటి వాడును కడపటి వాడును, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పి దేవుడు స్వయంగా మాట్లాడుతున్నాడు ప్రియురా. నేనే మొదటి వాడును, నేనే కడపటి వాడును, నేను తప్ప ఏ దేవుడు లేడని చెప్తున్నాడు ప్రియురా. ఆ మాటని దేవాది దేవుడే ఈ స్ముర్న సంఘానికి జ్ఞాపకం చెప్తున్నాడు ప్రియురా. ఇదే దేవుడే ఈ సంఘానికి ఏంటంటే ఏంటని చెప్పుకుంటున్నాడు తెలుసా ప్రియురా? తనను తాను పరిచయం చేసుకుంటున్నాడు. అయ్యా, నువ్వు కైసరు బట్టి నువ్వు ఆందోళనకరంగా ఉన్నామో దానికంటే నేను మొదటి వాడిని అయ్యా అని చెప్తున్నాడు ప్రియురా. అంతేకాదండి, నేను మొదటి వాడిని అన్న మాటకు యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో కూడా రాయబడి ఉంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో రాయబడిన మాట, యాకోబు నేను పిలిచిన నా ఇశ్రాయేలు నాకు చెవియొగ్గి వినుము, నేనే ఆయనను నేనే ఆయనను నేనే మొదటి వాడును కడపటి వాడును అంటున్నాడు ప్రియురా. దేవుడికి దూరమైపోయిన యాకోబుతో మాట్లాడుతున్నాడు. యాకోబు వినుము, నా ఇశ్రాయేలు వినుము, నేనే మొదటి వాడిని అంటున్నాడు ప్రియురా. ఆనాడు యాకోబుతో చెప్తున్న దేవుడు ఈనాడు స్ముర్న సంఘంతో చెప్తున్న దేవుడు నీతో నాతో కూడా చెప్తున్నాడమ్మా, నేను మొదటి వాడిని అని చెప్తున్నాడు. నీ సమస్య కన్నా, నీ శోధన కన్నా, నీ ఇబ్బందుల కన్నా, కైసరు కన్నా ముందున్న వాడును నేనే అని చెప్తున్నాడు ప్రియురా. కైసరు అధికారం కంటే ముందున్న వాడును నేనే అని చెప్తున్నాడు ప్రియురా. ఆ పట్టణం ఐశ్వర్యం కలిగింది ప్రియురా. ఎందుకు మనం చూసుకున్నట్లయితే మనం చదువుకున్న మనం తెలుసుకున్న గొప్పతనం ఏంటో తెలుసా ప్రియురా? ఐశ్వర్యం గలది ఆర్థికంగా ఆర్థిక ఇబ్బందుల నుండి ముందుకెళ్ళే ముందుకెళ్ళే పట్టణంగా కనపడుతుంది. ఆ పట్టణంలోని సీజరే దేవుడు కైసరి అధిపతిగా జీవిస్తున్న ఆ సంఘానితో ఆ సంఘంతో చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? I am the first one, నేనే దేవుడు అని చెప్తున్నాడు. వారికంటే నీ వారి ఇబ్బందుల కంటే, వారి ఐశ్వర్యం కంటే, వారి ధనం కంటే, ఆ ఆభరణం కలిగిన పట్టణం కంటే నేను ముందున్న వాడిని అని చెప్పి తాను తాను పరిచయం చేసుకుంటున్న ప్రియురా. సంఘంగా చెప్తున్నాను, మీరు భయపడొద్దయ్యా. ఎందుకో తెలుసా? నేను కైసరు కన్నా ముందున్నవాడిని అని చెప్తున్నాడు ప్రియురా. అంతేకాదండి, నేను మృతుడై మళ్ళా బ్రతికిన వాడని చెప్పి రెండో మార్గం మనకు కనపడుతుంది ప్రియురా. శ్రమ వంటి మరణం వంటి శ్రమ వచ్చినా సరే దేవుడు ఏంటంటే తెలుసా ప్రియురా, నేను మరణాన్ని ఎరిగానని చెప్తున్నాడు ప్రియురా. మరణం కూడా నన్ను ఏమీ చేయలేకపోయిందని చెప్తున్నాడు ప్రియురా. యేసుక్రీస్తు శిలువ మరణం పొంది మొత్తం మొత్తాన్ని కూడా విరిచి మన కొరకు తిరిగి లేచిన దేవుడు ప్రియురా. అట్టి బలమైన దేవుడు నీకు నాకు ఉన్నాడని చెప్పి గుర్తు చేస్తున్నాడు ప్రియురా. అంతే కదమ్మా, మరణం వంటి సమస్య వచ్చినా సరే నువ్వు దానికి భయపడొద్దు. ఎందుకో తెలుసా ప్రియురా, ఆ మరణంగా నేను జయించానని చెప్తున్నాడు ప్రియురా. మరణాన్ని జయించిన దేవుడు నీ భయాలను కూడా జయిస్తాడని చెప్పి నువ్వు నమ్మాలి ప్రియురా. I am the first one. ఎందుకో తెలుసా ప్రియురా, నేను మొదటి వాడిని అని చెప్పి తాను తాను పరిచయం చేసుకుంటున్నాడమ్మా. రెండోది మనం చూసుకున్నట్లయితే తొమ్మిదో వచనంలో రాయబడిన మాట, తొమ్మిదో వచనంలో రాయబడిన మాట, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం తొమ్మిదో వచనంలో రాయబడిన మాట, నీ శ్రమలను నీ దరిద్రతను నేను ఎరిగినందు వారును ఎరుగుదను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకో తెలుసా ప్రియురా ఈ మాట చెప్తున్నాడు? వీరు శ్రమల్లో ఉన్నారు, వీరు దరిద్రతతో ఉన్నారు. ఎందుకో తెలుసా ప్రియురా, అక్కడ ఎవరు పరిపాలన చేస్తున్నాడు తెలుసా ప్రియురా? కైసరు లేకపోతే సీజరు పరిపాలనలో ఆరు నమ్ముకున్న వారందరూ ఒకలాగా చూస్తే, ఈ దేవునికి దగ్గరగా ఉన్న వారు లేకపోతే కైసరుని ఎదిరించిన వారిని వేరేలాగా చూస్తున్నారు ప్రియురా. అక్కడ కొర్రవు దరిద్రతలో వారు ఉండిపోయారమ్మా. ఆ సంఘం ఏమైపోయిందో తెలుసా ప్రియురా? తినడానికి తిండి లేదు, త్రాగడానికి నీరు లేకుండా అంత దీన పరిస్థితిలో తను చెప్తున్న మాట, నా దేవుడు మాట్లాడుతున్న మాట, నాడు ఆ సంఘంతో నేడు నీతో నాతో మాట్లాడుతున్న మాట, అట్టి పరిస్థితిలో ఉన్నావేమో నా సంఘమా, నా దేవుడు చెప్తున్న మాట, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదను. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ దరిద్రత ఉన్న వ్యతిరేక కైసరు వ్యతిరేకంగా జీవిస్తున్న వారందరిని బట్టి నేను నేను చూచుచున్నాను, నువ్వు మీరు నాకు తెలుసయ్యా. I know that మీరేం చేస్తున్నారో, మీరు ఏ రీతిగా ఉన్నారో, మీరు ఎలా ఉన్నారో నాకు తెలుసు అని చెప్తూ దేవుడు వారితో మాట్లాడుతున్నారమ్మా. యాకోబుతో అంటాడు కదా, యాకోబు యాకోబు పత్రిక రెండవ అధ్యాయంలో ఇరవై ఐదో వచనంలో రాయబడిన మాట ఏంటో తెలుసా ప్రియురా? రాహాబు బట్టి మంచి మాట రాయబడి ఉంటుంది ప్రియురా. రాహాబు గురించి మంచి మాట రాయబడి ఉంటుంది. రాహాబు వలె నీ క్రియల ద్వారా నీతి ఎంచబడుతుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడ రాహాబు తన నీతి కార్యాలు బట్టి ఎంచదగిందమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే రాహాబుతో నీతో నాతో మాట్లాడుతున్న దేవుడు ఏంటో తెలుసా ప్రియురా? రాహాబు వలె నీవు నేను నీ క్రియల ద్వారా నీతిని ఎంచబడితే నువ్వు ధనవంతుడు ప్రియురా. హల్లెలూయా, హల్లెలూయా. తొమ్మిదో వచనంలో రాయబడిన మాట, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదనను, అయినను నీవు ధనవంతుడివే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ధనవంతుడు అని చెప్తున్నాడు ప్రియురా. నువ్వు శ్రమల్లో ఉన్నా, నువ్వు దరిద్రతల్లో ఉన్నా, నువ్వు తినడానికి తిన్న తిండి లేకపోయినా, త్రాగడానికి నీరు లేకపోయినా, ఉండడానికి గూడు లేకపోయినా, అప్పుల్లో ఉన్నా, రుణాల్లో ఉన్నా, అనేకమైన ఇబ్బందులు ఉన్నా సరే నా దేవుడి పక్షాన నువ్వు ఉన్నట్లయితే నువ్వు ధనవంతుడు అని చెప్పి రాయబడి రాయబడిన మాట మనం చూస్తున్నాం ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీవు ధనవంతుడివే. దేవుని స్తోత్రం. మూడోది మనం చూసుకున్నట్లయితే మొదటిది ఏంటో తెలుసా ప్రియులారా? మొదటి దాని గురించి మాట్లాడుకున్నాం. నేను మొదటి వాడును, కైసరు కన్నా నేను ముందున్న వాడును. రెండవది, నేను నీ యొక్క శ్రమను, నీ యొక్క దరిద్రతను నేను ఎరిగిన వాడును. మూడోది, నీవు పొందబో శ్రమలకు నీవు భయపడనక్కర్లేదు ప్రియులారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అదే తొమ్మిదో వచనంలో రాయబడిన మాట, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదను, అయినను నీవు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజం వారి వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదను. నీ పొందబోవు శ్రమలకు నీవు భయపడకము. ఇదిగో మీరు శోధింపబడుకున్నట్లు అపవాది మీలో కొందరిని చెరసాలలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అట్టి సమస్యలు ఉంటున్నవాడు, అట్టి శోధనలు ఉంటున్న వారికి నా దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? మరలా చెప్తున్నాడు, మీరు శ్రమల్లోకి వెళ్తారయ్యా. పది పది శ్రమలు నుంచి వస్తాయి, పది సమస్యలు నీతో వస్తాయి, ఇంకో మరి మరికొద్ది సమస్యల్లో వెళ్తారు. కానీ నువ్వు అంతం వరకు, మరణం వరకు దేవునిలో విశ్వాసంగా ఉండమంటున్నాడు ప్రియురా. బలంగా దేవునిలో నిలబడమంటున్నాడు ప్రియురా. నీకు సహాయం చేయవాడు నేనని చెప్పి నిన్ను నన్ను నమ్మంటున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునికి దేవుడు నీకు సహాయం చేస్తాడని చెప్తున్నాడమ్మా. దేవుడే నాకు ఆశ్రయం చెప్పి నువ్వు ఆ సమస్యలో కూడా నువ్వు ముందుకెళ్ళినట్లయితే దేవుడు నీకు ధైర్యాన్ని కలుగజేస్తాడు ప్రియురా. మీరు నిలబడడానికి దేవుడు సహాయం చేస్తాడు ప్రియురా. నీ శోధనలో, నీ రుణాల్లో, నీ అనేకమైన ఒడిదుడుకుల్లో, లేకపోతే నువ్వు ఎదుర్కొంటున్న మంచి యొక్క సమస్యలు కూడా నువ్వు నిలబడితే నా దేవుడు సహాయం చేస్తాడు ప్రియురా. ఆ దేవునిలో నువ్వు నిలబడితే నీకు నాకు సహాయం చేస్తాడు ప్రియురా. ఆయన అంటున్న మాట ఆయన అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? నువ్వు పొందబోయే శ్రమలకు భయపడకము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు పొందబోయే సమస్యలకు నువ్వు కానీ భయపడకుండా నిలబడితే దేవుడు నీతో మాట్లాడే దేవుడై ఉన్నాడు. నీతో మాట్లాడే దేవుడు నీకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతేకాదండి, నువ్వు అలా నిలబడడం ద్వారా పద పదో వచనంలో రాయబడిన మాట, ఆఖరి వచనం, నేను నీకు జీవ కిరీటమును ఇస్తానని చెప్తున్నాడు ప్రియురా. హల్లెలూయా. నువ్వు సమస్యలుగానే నిలబడిన సంఘము, శోధనలో నిలబడిన సంఘానికి ఏమిస్తానంటున్నాడు తెలుసా ప్రియురా? జీవ కిరీటమును దేవుడు నీకు ఇస్తానంటున్నాడమ్మా. దేవుని దేవుని యొక్క సంఘంతో చెప్తున్న మాట, నీకు శోధనలు వస్తాయని చెప్తున్నాడు ప్రియురా. సంఘంతో నువ్వు సమస్యల్లోనే ఉన్నావు, కానీ ఆ సమస్యలకు నేను నేను ధైర్యం ఇస్తానని చెప్తున్నాడు ప్రియురా. నీ సమస్యలకు నేను విడుదలను ఇస్తానని చెప్తున్నాడు ప్రియురా. నీ సమస్యలకు నేను అనేకమైన ధైర్యంగా నిలుస్తానంటున్నాడమ్మా. కానీ నువ్వు అంతం వరకు నిలబడే వ్యక్తిగా ఉండాలి ప్రియురా. అంతవరకు నిలబడే సంఘంగా నువ్వు నేను ఉండాలి ప్రియురా. అమ్మా, నేను ఆ సంఘంతో ఇప్పుడు నీతో నాతో మాట్లాడుతున్న దేవుడు ఒక్కటే మాట చెప్తున్నాడు, అమ్మా, నువ్వు కైసరు వంటి పరిపాలన ఉన్నప్పుడు కూడా, బాధ నిన్ను పట్టి పీడించుతున్నప్పుడు కూడా నువ్వు నమ్మకంగా దేవుడికి ఉన్నట్లయితే, నమ్మకంగా దేవునికి అడిగినట్లయితే ఆసియా ఖండానికి ఈ సంఘాన్ని ఒక కిరీటం వల్ల ఉంచాడమ్మా. ఆసియా ఖండానికి ఈ సంఘాన్ని ఒక స్వర్ణ పట్టణంలో ఈ సంఘాన్ని ఉన్నతంగా ఉంచాడమ్మా. నీకు నాకు దేవుడు ఉన్నతమైన బ్రతుకుల్లో దేవుడు దయచేయునుగాక. ఈ కొద్ది మాటల దేవుడి వెనుకల్లో దీవించబడునుగాక. అందరూ కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు. దేవా, ఈ రాత్రికాల సమీపన్న ప్రభా, రెండో సంఘాన్ని మా ఎందు పెట్టి నా ప్రభా, స్వర్ణ సంఘాన్ని బట్టి మా తండ్రి మాతో మాట్లాడిన దేవానికి వందనాలు. కైసరు పరిపాలనలో నా ప్రభా ఐశ్వర్యం ఉండి నా తండ్రి అనుదినం కూడా అధికంగా ఎదుగుతున్నప్పటికి కూడా నా ప్రభా, ఒక ఆర్బన్ వంటి ఆశ ఖండానికి ఉన్నప్పటికి కూడా నా ప్రభా, ఈ సంఘము దరిద్రతతో ఉండిపోయింది నా ప్రభా. ఈ సంఘము దిక్కులేని పరిస్థితుల్లో తోచక ఆకలితో నా ప్రభా, దాహంతో తండ్రి అలమటించింది నా ప్రభా. ఆ సంఘం ద్వారా నా ప్రభా మా బ్రతుకులు హీనమైనపోయినప్పుడు నా ప్రభా, మా బ్రతుకులు స్వ కృంగించిపోయినప్పుడు కూడా నా ప్రభు తండ్రి తండ్రి నీ యొక్క బ్రతుకుల్లో నా ప్రభా తను మా బ్రతుకులు నీ నిత్య జీవితాన్ని ఇస్తానంటున్నా ప్రభా. నేను నీకున్నాను భయపడద్దు అంటున్నావు ప్రియులరా. అటువంటి దేవుడు మీతో మాట మాట్లాడిన దేవా నీకు వందనాలయ్యా, మీకు స్తుతులయ్యా దేవా. రాహోబు అంటే నా ప్రభా నీతివంత కార్యాలు చేస్తున్నా ప్రభా, నిందారహితుడిగా నా ప్రభా యేసు ఇటువంటి సంఘం ద్వారా నా ప్రభా తండ్రి తండ్రి నిన్ను అంతం వరకు కూడా విడిచిపట్టుకున్న నా ప్రభా, సమస్యల్లో శోధనలో తండ్రి నేను పట్టుకొని నీ నామాన్ని మహింపరుచుకునేలాగా సహాయం మాకు దయచేయమని కొద్ది ప్రార్థన ఈ కొద్ది వాక్యం మీ దీవించబడును గాక. ఆమేన్, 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 ఆమేన్.